Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాముని జన్మస్థలంపై మరోసారి చర్చ జరుగుతోంది. వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ. రాముడు నేపాల్లో జన్మించాడంటూ ప్రకటన. వాల్మీకి రాసిన కథ ఆధారంగా చెప్తున్నట్టుగా చెప్తున్నాడు ఆయన. శివుడు, విశ్వామిత్రుడు కూడా నేపాల్లోనే జన్మించారని కామెంట్ చేశారు. గతంలో కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారు నేపాల్ ప్రధాని. నేపాల్ ప్రధాని వ్యాఖ్యలపై తీవ్ర వ్యతిరేకత వస్తోంది. శ్రీరాముడి జన్మస్థలంపై నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ వివాదాస్పద కామెంట్స్కు సంబంధించిన వార్త మనం చూస్తున్నాం. రాముడి జన్మస్థలంపై మళ్లీ చర్చను లేవనెత్తాడు ఆయన. రాముడు నేపాల్లోనే జన్మించాడంటూ చెప్తున్నాడు. రామ జన్మస్థలంపై ఎవరైనా వేరే కథలను అసలు ఏ విధంగా క్రియేట్ చేస్తారంటూ ఆయన మండిపడుతున్నాడు. రాముడు పుట్టిన స్థలం నేపాల్లోనే ఉందని, అది ఇప్పటికీ అక్కడే ఉందని చెప్తున్నాడు. దీన్ని తాము అంతగా ప్రచారం చేయలేకపోతున్నాము, ఇక నుంచైనా దీన్ని ఇక్కడ ఉన్నటువంటి దేశ ప్రజలకి చెప్పాలంటూ, ప్రచారం చేయాలంటూ చెప్తున్నాడు. వాల్మీకి రాసిన అసలైన రామాయణం ఆధారంగానే తాను ఈ మాట చెప్తున్నానంటూ అంటున్నారు. అంతేకాదు, శివుడు, విశ్వామిత్రుడు కూడా తమ దేశంలోనే జన్మించారని, ఇది తాను సొంతంగా చెప్తుంది కాదని, వాల్మీకి రాసిన అసలైన రామాయణంలో ఉందని చెప్తున్నారు. వాల్మీకి రామాయణంలో విశ్వామిత్రుడు చతారా నుండి వచ్చాడని, రాముడు కోశీ నదిని దాటి పశ్చిమానికి వెళ్ళిన తర్వాత అతను లక్ష్మణుడికి బోధించాడని తెలిపారు. ఇతిహాసాల్లో ప్రస్తావించిన ప్రదేశాలు ఇప్పుడు తమ దేశంలోని సున్సారీ జిల్లాలోనే ఉన్నాయని ఓలీ స్పష్టం చేశారు. ఈ విషయం ప్రచారం చేయడానికి దేశ ప్రజలు ఏమాత్రం సంకోచించవద్దని పిలుపునిచ్చారు. నేపాల్ ప్రధాని చేసిన ఈ కామెంట్స్ మరోసారి రాముడి జన్మస్థలంపై చర్చకు దారితీశాయి. కేపీ శర్మ ఓలీ ఈ తరహా కామెంట్స్ చేయటం ఇదేం కొత్త కాదు. గతంలో కూడా ఇలాంటి చాలానే చేశాడు. వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అయోధ్యలో రామాలయ నిర్మాణానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా అత్యంత వైభవంగా భూమి పూజ జరిగిన అనంతరం శ్రీరాముడి జన్మస్థలం దక్షిణ నేపాల్లోని అయోధ్యాపురి అని, యూపీలోని అయోధ్య కాదని ఆయన కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాదు, అంతకు ముందు కూడా 2020 సంవత్సరంలో కూడా ఇదే రకమైన కామెంట్స్ చేశాడు ఆయన. ఇప్పుడు రాముని జన్మస్థలంపై కేపీ శర్మ ఓలీ వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ఇంతలోనే ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో నేపాల్ కమ్యూనిస్ట్ పార్టీలో వ్యతిరేకత నెలకొంది. మరోవైపు రాముడి జన్మస్థలంపై ఓలీ ప్రచారాన్ని జానకి ఆలయ పూజారులు సహా నేపాల్కు చెందిన మత నేతలు కూడా ఖండిస్తూ ఉన్నారు. కేపీ శర్మ ఓలీ ఏవైతే కామెంట్స్ చేశారో ఈ కామెంట్ల పట్ల ఆ దేశంలో ఉన్నటువంటి భక్తులు కూడా తీవ్రంగా మండిపడుతున్నారంటే, ఈ కేపీ శర్మ ఓలీ అక్కడి నేపాల్ ప్రధాని మనసులో ఎంత విషాన్ని నింపుకొని మన దేశం పట్ల, మన దేశంలో ఆల్రెడీ అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగింది, రాముడు అయోధ్యలోనే పుట్టాడని చెప్పి చాలా అద్భుతంగా నిర్మాణం కూడా జరిగి ఇక్కడ అందరూ కూడా రామభక్తులు ఎప్పటి నుంచో కల అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరగాలని, నిర్మాణం జరిగింది, భక్తులంతా చాలా సంతోషంగా ఉన్నారు.
అంటే నేపాల్లో రాముడి జన్మస్థలం ఉంది, ఇన్ని రోజులు మనం ప్రచారం చేసుకోలేకపోయాం. అసలు భారతదేశం కాదు, అయోధ్య కాదు, ఇక్కడ చత్వారా జిల్లాలో థోరీ దగ్గర ఉన్నటువంటి ఏదైతే అయోధ్యపురి ఉందో ఇదే అసలైన రాముడి జన్మస్థలం అని ఆయన చెప్పడాన్ని, ఆయన చెప్పి దీన్ని ప్రచారం చేసుకోవాలని చెప్పినా సరే ఆ దేశంలో ఉన్నటువంటి భక్తులు కూడా, ఆ దేశంలో ఉన్నటువంటి చాలామంది ఆధ్యాత్మికవేత్తలు కూడా తీవ్రంగా మండిపడుతున్నారు నేపాల్ ప్రధాని మీద. ఇలాంటి ఇష్టారీతన మీకు ఏ నోటికి ఏదొస్తే అది. గతంలో కూడా 2020 సంవత్సరంలో ఇలాంటి కామెంట్లు చేశాడు ఆయన దేవుళ్ళకు సంబంధించి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రాముడితోనే సరిపెట్లా, శివుడు, విశ్వామిత్రుడు, ఇంకా ఆయన వదిలేస్తే వెంకటేశ్వర స్వామి, ఇక దేవతలు అందరూ కూడా నేపాల్ వాళ్ళే అని చెప్పేస్తాడు ఆయన. ఎందుకంటే ఆయన ఒక రకంగా ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఆయన తప్పిస్తున్నట్టుగా చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే నేపాల్లో కూడా హిందువులు మెజారిటీ ఉంటారు. సో హిందూ దేశం నేపాల్ కూడా, అక్కడ ఉన్నటువంటి హిందువుల ఓటు బ్యాంకును ఈ విధంగా వాళ్ళు ఒక రాజకీయం చేసి, మతపరమైనటువంటి రాజకీయాలు చేసి అక్కడ ఆయన తన పదవిని, తన సీట్ను సుస్థిరం చేసుకునే ప్లాన్లో భాగంగా ఇలాంటివి మళ్ళీ మళ్ళీ తెర మీదకి తీసుకొస్తున్నాడా? సో ఇలాంటి అంచనా కూడా ఉంది, ఇలాంటి అనుమానం కూడా చాలామంది ఉంది. అక్కడి ప్రజల్లోనే, అక్కడ ఉన్నటువంటి భక్తుల్లోనే తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. కేపీ శర్మ ఓలీ, ఇప్పటికైనా నీ నోరు అదుపులో పెట్టుకో. రాముడి జన్మస్థలానికి సంబంధించి, రాముడి పుట్టుకకు సంబంధించి మీరు ఇలాంటి అవాకు చవాకులు, అవాస్తవాలు మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని మనవాళ్ళు కాదు, మనం కాదు, ఆ దేశంలో ఉన్న వాళ్ళే హెచ్చరికలు జారీ చేస్తున్నారంటే ఆయన పరిస్థితి ఏంటన్నది కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఇంకా చాలామంది దేవుళ్ళ పేర్లు చెప్తా ఉన్నాడు, అందరూ కూడా నేపాల్లోనే పుట్టారు. మనం సరిగా ప్రచారం చేసుకోలేకపోవటం వల్ల ఇవి మన దేవుళ్ళు కాకుండా పోయారంటూ కొంత ఆవేదన భరితంగా ఆయన మాట్లాడిన పరిస్థితి ఉంది. అవాస్తవాలు పదే పదే చెప్పినంత మాత్రాన 2020లో చెప్పారు, ఆ తర్వాత చెప్పారు, ఇప్పుడు చెప్తా ఉన్నారు. ఈ విధంగా పదే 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 రాముడి మావాడు, రాముడి జన్మస్థలం ఇక్కడే ఉంది అని చెప్పినంత మాత్రాన ఎవరూ నమ్మటానికి లేరు. వాల్మీకి రామాయణం గురించి ఆయన ప్రస్తావిస్తున్నారు. అసలైన వాల్మీకి రామాయణం అంట, ఏముంది, ఎక్కడుంది అసలైన వాల్మీకి రామాయణం? మీ దగ్గర ఉందా? ఉంటే చూపించండి, దానికి సంబంధించిన ఆధారాలే ఉన్నట్టు చూపించండి. నేపాల్లోనే అయోధ్యపురిలోనే ఆయన ఉన్నారు. ఇప్పుడు ఒక రాష్ట్రంలో కొన్ని పేర్లు ఉంటాయండి, వేరే రాష్ట్రాల్లో కూడా ఆ ఊళ్ళకి, ఆ కాలనీలకి ఆ పేర్లు ఉంటాయి సహజంగా. అయోధ్యపురి అని అక్కడ ఉన్నంత మాత్రాన రాముడు అక్కడే పుట్టేశాడని మనం చెప్పగలమా? సో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు రామభక్తులు. ఓలీ శర్మ ఏదైతే కామెంట్లు చేస్తున్నాడో నేపాల్ ప్రధాని, ఇప్పటికైనా తన తీరు మార్చుకోకపోతే, ఇప్పటికైనా ఈ విధంగా అవాస్తవాలు బంద్ చేయకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని రామభక్తులు హెచ్చరిక చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.